బీహార్లో పరిణామాలు వేగంగా మారుతున్నాయి. క్షణక్షణానికి ఉత్కంఠ పెంచుతున్నాయి. మహాకూటమిలోని ఆర్జేడీతో తెగదెంపులు చేసుకునేందుకే నితీష్ కుమార్ దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఇవాళ సీఎం పదవికి రాజీనామా చేయనున్నారు. రేపు శాసనసభాపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనున్నారు నితీష్. అయితే నితీష్ కుమార్ వెంట పలువురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వెళ్లే అవకాశం ఉందని పొలిటికల్ సర్కిల్స్లో టాక్ వినిపిస్తోంది. బీహార్లో పరిణామాలు వేగంగా మారుతున్నాయి. క్షణక్షణానికి ఉత్కంఠ పెంచుతున్నాయి. మహాకూటమిలోని ఆర్జేడీతో తెగదెంపులు చేసుకునేందుకే నితీష్ కుమార్ దృఢ నిశ్చయంతో ఉన్నారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి live ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు, ప్రస్తుతం బీహార్ పరిణామాలు చూస్తూ ఉన్నాం, చాలా క్షణక్షణానికి ఉత్కంఠ కలిగిస్తూ ఉన్నాయి. ఏంటి, ఈ రోజు రాజీనామా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయా?
ఎస్ భోగి, ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు ఖచ్చితంగా బీహార్ ముఖ్యమంత్రి పదవికి నితీష్ కుమార్ ఈ రోజు రాజీనామా చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే బీహార్లో ఎప్పుడు ఏం జరుగుతుంది, రాజకీయ లెక్కలు కావచ్చు, అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మారుతూనే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మొదట అంటే బీహార్లో ఈసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటటువంటి సమయంలో బీజేపీతో కలిసి నితీష్ కుమార్ అంటే ఏదైతే జేడీయూ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది బీహార్లో, ఆ తర్వాత ఎన్డీఏతో బీజేపీతో తెగదెంపులు చేసుకొని ఆర్జేడీ కాంగ్రెస్తో కలిసి మళ్ళీ నితీష్ కుమార్ ముఖ్యమంత్రి అయ్యారు, మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అదే సమయంలో ఆర్జేడీ లాలూ ప్రసాద్ తనయుడు తేజస్వి యాదవ్కు డిప్యూటీ సీఎం పదవి కూడా ఇచ్చారు. అయితే ఇప్పుడు సరిగ్గా మళ్ళీ ఏడాదిన్నర లోపే మళ్ళీ ప్రభుత్వం మారబోతుంది. కానీ ముఖ్యమంత్రిగా మాత్రం నితీష్ కుమారే ఉండాలనుకుంటున్నారు. దానికి సంబంధించినటువంటి లెక్కలు, ప్లానింగ్ కూడా జరిగిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే ఇండియా కూటమిలో వాస్తవానికి ఇండియా కూటమిని ఒకటి చేసే ప్రయత్నాల్లో నితీష్ కుమార్ సైతం ఢిల్లీకి రావడం, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలతో ఇతర పార్టీ నేతలతో కూడా పెద్ద ఎత్తున చర్చలు జరిపారు. తామంతా కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఒక కూటమిని తయారు చేసుకోవాలనే ఆలోచనను అందరితో పంచుకున్నారు. ఫైనల్గా ఇండియా కూటమి ఏర్పడింది, అటు కాంగ్రెస్ ఇతర ముఖ్యమైనటువంటి ప్రతిపక్ష పార్టీలతో కలిసి. కానీ ఎప్పుడైతే ఇండియా కూటమిలో చైర్మన్ కావచ్చు, కన్వీనర్ కావచ్చు, ఈ పదవులకు సంబంధించినటువంటి చర్చలు మొదలైనటువంటి సమయం నుంచే నితీష్ కుమార్ ఇండియా కూటమికి దూరంగా ఉంటూ వస్తున్నారు. ఇక మరోపక్క ఎప్పుడైతే బీహార్కు చెందినటువంటి కర్పూరి ఠాకూర్కు భారతరత్న ఇచ్చారో ఆ సమయంలో నితీష్ కుమార్ చేసినటువంటి వ్యాఖ్యలు, అంటే వారసత్వ రాజకీయాలపై నితీష్ కుమార్ చేసినటువంటి వ్యాఖ్యలు ఒక్కసారిగా దుమారం రేపాయి. పైగా లాలూ ప్రసాద్ కూతురు నేరుగా నితీష్ కుమార్ను టార్గెట్ చేస్తూ ట్విట్టర్ వేదికగా పెద్ద ఎత్తున విమర్శనాస్త్రాలను కూడా గుప్పించింది. సో మొత్తానికి ఇక ఆర్జేడీతో మరోవైపు కాంగ్రెస్తో ఉన్నటువంటి కట్టుబంధన్ ఏదైతే ఉందో మహాకట్టుబంధన్ ఆ అలయన్స్కు బ్రేక్ వేయబోతున్నారు. ఈరోజు ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయబోతున్నారు. ఇక బీజేపీతో కూడా ఇప్పటికే సంప్రదింపులు జరిగాయి. నిన్న రాత్రే బీజేపీ అగ్రనేతలందరూ కూడా బీజేపీ జాతీయ కార్యాలయం ఢిల్లీలో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. బీహార్ రాజకీయాల్లో మళ్ళీ నితీష్ కుమార్ వెనక్కి వస్తే, అంటే ఏదైతే గతంలో బీజేపీతో ఉన్నారో మళ్ళీ గనక కాంగ్రెస్ ఆర్జేడీలను వదిలిపెట్టి వెనక్కి వస్తే తమ మద్దతు ఎలా ఉండాలి, తమ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల్లో ఎవరెవరికి ఎటువంటి పదవులు ఇవ్వాల్సి ఉంటుంది అనే అంశంపైన కూడా చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. బీజేపీతో కలిసి మళ్ళీ నితీష్ కుమార్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే సుశీల్ కుమార్ మోడీకి మళ్ళీ అతనికి డిప్యూటీ సీఎం ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో దీనికి సంబంధించి మాత్రం ఇప్పటికీ నితీష్ కుమార్ ఎక్కడా క్లారిటీగా చెప్పకపోయినప్పటికీ దానికి సంబంధించినటువంటి కసరత్తు జరుగుతుంది. ఎందుకంటే రేపు ప్రత్యేకంగా ఆ జేడీయూ నేతల సమావేశం జరగబోతుంది. ఇప్పటికే ఆర్జేడీకి సంబంధించినటువంటి పార్టీ నేతల సమావేశం కొనసాగుతూనే ఉంది. మరోపక్క కాంగ్రెస్ ఎమ్మెల్యేలు సైతం నితీష్ కుమార్కు టచ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తం బీహార్లో 19 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా అందులో కొంతమంది నితీష్ కుమార్కు టచ్లో వెళ్తున్నారు. మరోపక్క 30వ తేదీన రాహుల్ గాంధీ భారత్ న్యాయయాత్ర కూడా బీహార్లోకి ఎంటర్ కాబోతుంది. సో ఈ నేపథ్యంలోనే నితీష్ కుమార్ ఇండియా కూటమికి బై చెప్పడమే కాకుండా ఇప్పుడున్నటువంటి అలయన్స్లో కూడా బీటలు వారుస్తూ తను బయటకు వచ్చి బీజేపీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకే తను వ్యూహరచన చేసినట్లుగా స్పష్టంగా అర్థమవుతుంది. బోహి.
Thank you Raju.